Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను ప్రస్తుతం అరుణాచలంలో ఉన్నా. ఇక్కడ తమిళనాడులో వచ్చేసి thiruvannamalai అంటారు. అదే మన తెలుగు వాళ్ళు అండ్ మన దగ్గర మొత్తం అరుణాచలం అని అంటారు. ఈ వీడియోలో అయితే మనం అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకోబోతున్నాం. ఇంకా అలాగే ఈ వీడియోలో నేను మీకు ఫుల్ క్లియర్గా ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, ఇక్కడ ఇక్కడికి వస్తే ఎలా రావాలి అంటే మ్యాక్సిమం బస్సెస్ ఉంటాయి డైరెక్ట్, కానీ బస్ స్టాండ్ నుంచి ఎంత దూరమో ఈ మన ఈ గుడి, ఇంకట్లనే ఇవన్నీ కూడా నేను మీకు పూర్తిగా డీటెయిల్స్గా చెప్పబోతున్నా. గుళ్ళో ఎలా ఉంది, గోపురాలు ప్రతి ఒక్కటి కూడా లోపల కూడా చూపించబోతున్నా. ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన బండి మాత్రం ఇక్కడనే పార్కింగ్ చేసినాం. టికెట్ ఉంది, ఎనభై రూపాయలు ఏమో ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ గుడి పక్కనే. ఇక్కడ మనం దర్శనానికి వెళ్ళే ముందు స్నానాలు ఇక్కడ కూడా చేసుకోవచ్చు. ఈ గుడి పక్కలో గవర్నమెంట్ ఇంకా బయట ప్రైవేట్స్ కూడా ఉన్నాయి. ప్రైవేట్స్ వచ్చేసి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అండ్ గవర్నమెంట్ కూడా ఏం తీసుకోవట్లేరు, గవర్నమెంట్ ఫ్రీ. ఇక్కడ స్నానం చేసుకొని లోపలికి రావచ్చు. ఇప్పుడు నేను ప్రస్తుతం నార్త్ గోపురం దగ్గర ఉన్నా. ఇక్కడ only fifty rupees ticket entry ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఈ నార్త్ గోపురం దగ్గర నుంచి ఒకసారి మీకు చూపిస్తాను. నార్త్ గోపురం చాలా హైట్ లో ఉంది. నార్త్ గోపురం
ఇప్పుడు మనకు కనిపిస్తున్న గోపురాలు లాంటివి నాలుగు వైపులు ఉంటాయి, కానీ ముందుది ఒకటే హైట్ ఎక్కువ ఉంటది అన్నమాట. ఇప్పుడు ఇలాంటివి మూడు వైపులా కొంచెం హైట్ తక్కువ ఉంటాయి. ఎత్తైన గోపురాలు కలిగిన ఆలయాల్లో ఇది కూడా ఒకటి అన్నమాట. ఇంకా అలాగే మనం కాంచీపురంలో చూసుకున్న ఏకాంబరీశ్వర టెంపుల్ గోపురం కూడా హైట్ లోనే ఉంటుంది. మీరు ఆ వీడియో చూడకుంటే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడొచ్చు.
అక్కడి నుంచి కొంచెం ముందడుకు వచ్చినాం ఇక్కడికి ఈస్ట్ గోపురం దగ్గరికి. ఇప్పుడు మనకి ఎదురుగా ఉంది ఈస్ట్ గోపురమే. ఇక్కడ నుంచి మొత్తం నార్మల్ దర్శనం అన్నమాట, ఫ్రీ దర్శనం. ఇక్కడ కొంచెం వర్క్ నడుస్తుంది. ఇప్పుడు కార్తీక మాసంలో చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, కార్తీక మాసంలో చాలా మంది భక్తులు వస్తారు. ఈ టైంలో చాలా మంది స్వామాలు వేసుకున్న వాళ్ళు ఇంకా అట్లనే దర్శనానికి వస్తూ ఉంటారు కార్తీక మాసంలో చాలా ఎక్కువగా. మరి ఫ్రీ దర్శనం ఎంత టైం పడుతుందో, యాభై రూపాయల దర్శనం కూడా ఉంది అటు సైడు నార్త్ గోపురం దగ్గర. ఇక్కడ లోపలికి వచ్చేటప్పుడు చెకింగ్ చేస్తున్నారు. చిన్న చిన్న షార్ట్స్ వేసుకున్న వాళ్ళని కూడా అక్కడనే ఆపేస్తున్నారు. ఇంకా అట్లనే డౌట్ వచ్చిన వాళ్ళని కూడా చెక్ చేస్తున్నారు. సో ఇక్కడికి వచ్చేటప్పుడు మనం ఖచ్చితంగా ట్రెడిషనల్గా తయారై రావాలి, లేకపోయినా ఫుల్ డ్రెస్ వేసుకొని రావాలి. సో ఇదైతే మెయిన్ అన్నమాట. ఇప్పుడు మనం వెనకాల ఉన్నదే ఈస్ట్ గోపురం, మెయిన్ గోపురం ఇది.
ఈ గోపురాన్ని ఇంకా అలాగే రాజగోపురం అని కూడా పిలుస్తూ ఉంటారు. పదకొండు అంతస్తులు ఇంకా అలాగే రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తులో ఉంటుంది ఈ గోపురం. చుట్టూ ఉన్న నాలుగు గోపురాలలో ఈ గోపురమే చాలా ఎత్తులో ఉంటుంది. ఇంకా అలాగే ఇది శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించిన నిర్మాణం ఇది.
మనం గుడి లోపలికి వెళ్తున్నప్పుడు ఇలాంటి మొత్తం మూడు దాటుకొని వెళ్తూ ఉంటాము.
ఈ రాజగోపురం నుంచి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఎడమ వైపులో ఎనిమిదింటి నుంచి రాత్రి ఏడు గంటల వరకు అయితే మనకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ముందు మనం దర్శనం చేసుకుని సుబ్రహ్మణ్య స్వామిని లోపలికి వెళ్ళి చూద్దాం. లోపల కెమెరా అలా ఉందో లేదో మరి.
గుళ్ళోకి వచ్చిన తర్వాత ముందు మనకు సుబ్రహ్మణ్యం స్వామి వాహనము నెమలి కనిపిస్తుంది.
సుబ్రహ్మణ్యం స్వామి దర్శనం అయిపోయింది. ఇంకొంచెం ముందడికి వెళ్దాం. ఇంకట్లనే ఇక్కడ మధ్యలో మధ్యలో కూడా వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, మధ్యలో భక్తులకి ఇబ్బంది కాకుండా. అక్కడి నుంచి కొంచెం ముందరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఎడమ వైపులో మనకు వినాయకుని దర్శనం ఉంటుంది.
వినాయకుని దర్శనం అయిపోయిన తర్వాత వినాయకుని ఆలయం పక్కనే ఇక్కడ మనకు పెద్ద నంది కనిపిస్తది. చాలా పెద్దది, లోపల కూడా ఉంటాయి, కాకపోతే ఇది కొంచెం పెద్దదన్నమాట. మనము దేవుణ్ణి దర్శించుకోవాలంటే మనం దాదాపు మూడు గోపురాలు దాటాలన్నమాట. ఇప్పుడు మనకు కనిపిస్తున్న గోపురాలు అయితే మనం రెండోది దాటినాం, ఇంకోటి దాటలేదు. మనం దర్శనానికి వెళ్తుంటే ఇది మనకు ఎడమ వైపులా కనిపిస్తది అన్నమాట. రాజగోపురం నుంచి వెళ్తుంటే ఇక్కడ మనకు గోపురాలు ఇంకా అలాగే ఆలయం ఇవన్నీ అర్థం అవడం కోసమే మనకి ఇది పెట్టారనుకుంటా. చూడండి, చుట్టూ గోడలు, మన కార్ పార్కింగ్, ఇంకా అలాగే మొత్తం కూడా క్లియర్ గా ఉందన్నమాట ఇందులో అయితే. ఇంకా అలాగే ఇందులో అరుణగిరి కూడా ఉంది వెనకాల. ఇది ఇంకొక నంది. ఇది వచ్చేసి మనం కొంచెం ముందరకు వచ్చిన తర్వాత కనిపిస్తుంది మనకి. ఇది గుడి లోపలికి పోయిన తర్వాత కూడా మనకు కనిపిస్తది ఇంకొక నంది, చూపిస్తా. ఇప్పుడు మనకు కనిపిస్తున్న దగ్గర నుంచి లోపలికి పోతే ఇక సన్నిధిలోకి మనం ఎంటర్ అయినట్టే. ఇంకా ఇప్పుడు మనం చూస్తుంది మూడవ నంది. మనం మూడు గోపురాలు దాటిన తర్వాత మనకి మూడవ నంది కనిపిస్తది.
లోపలికి వెళ్ళిన తర్వాత కెమెరా అలో లేదు కాబట్టి నేను కెమెరా ఏం వీడియో తీయలేకపోయినా. లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం వేడి వేడి నాకు ఫీల్ కలిగింది. ఇక్కడ మనకు agnilongam కాబట్టి మనకు రాయి రూపంలోనే దర్శనమిస్తాడు. కాకపోతే ఆ వేడి ఫీల్ అనేది మనకు వస్తుంది లోపలికి వెళ్ళిన తర్వాత. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు పొంగల్, ఇంకట్లనే పులిహోర టెన్ టెన్ రూపీస్, ఇంకట్లనే లడ్డూలు కూడా ఉన్నాయన్నమాట. ఇవి లడ్డూలు ఒకటి ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ ప్రసాదం ఇలా ఉందన్నమాట.
ఇప్పుడు మనకు కనిపిస్తున్నది అరుణగిరి. చాలా మంది ఈ అరుణగిరి చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటది. ఈ పద్నాలుగు కిలోమీటర్లు చాలా మంది అయితే గిరి ప్రదక్షిణ చేస్తారన్నమాట. చాలా మంది ఏం చెప్తారంటే గుళ్ళోకి పోయి దర్శనం చేసుకున్నా ఇంకా అలాగే ఈ అరుణగిరిని దర్శనం చేసుకున్నా కూడా చాలు అని చెప్తుంటారు. ఇక్కడ గుడి లోపలనే భరతనాట్యం ఇలాంటి ఈవెంట్స్ అయితే జరుగుతున్నాయి. చాలా మంది ఒకరి తర్వాత ఒకరు అయితే వేస్తున్నారు అన్నమాట భరతనాట్యం. ఇక్కడికి వేరే రాష్ట్రం నుంచి కూడా వస్తున్నారు. ఇప్పుడు నాకు కొంతమంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా కలిసి మాట్లాడారు అన్నమాట. వాళ్ళు కూడా ఇక్కడికి సెలక్షన్స్కి వచ్చారు. ఇప్పుడు నేను thiruvannamalai బస్ స్టాండ్లో ఉన్నా, అంటే అరుణాచలం బస్ స్టాండ్లో. ఇక్కడ నుంచి టెంపుల్ వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. అటు ఇటు ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది బస్ స్టాండ్ నుంచి గుడి వచ్చేసి. ఇక్కడ ఆశ్రమాలు కూడా ఉంటాయి, మనం ముందే బుక్ చేసుకోవాలి, మనకు తక్కువలో దొరుకుతాయి. అదే వేరే వేరే ప్రైవేట్ రూమ్స్ కావాలంటే మనకు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి దొరుకుతాయి అన్నమాట ఇక్కడ రూమ్స్ అయితే.
ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నా. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.